హాయ్, నేను మీ రవికుమార్. ఈవేళ శ్రీకాకుళం జిల్లా వార్తల్లోకి వెళ్ళే ముందు ఒకసారి హెడ్లైన్స్. ముందుగా సాక్షిలో క్యాసినోలా కోళ్ల పందాలు అంటూ ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో జరిగే కోళ్ల పందాలను ఉద్దేశిస్తూ కోట్ల వ్యాపారం అక్కడ జరిగింది. దాని మీద ఊరువాడ యథేచ్ఛగా పందాలు జోరు, జోద క్రీడలు అంటే ఎక్కడ పడితే అక్కడ ప్యాకెట్లు అయితే జరిగాయి. కోడి పందాలు జరిగిన దగ్గర కూడా చాలా చోట్ల కోడి పందాలు జరిగాయి. మరి ముఖ్యంగా ఈస్ట్ వెస్ట్ గోదావరిలో బాగా జరుగుతాయి, ఫేమస్ ఇవి. అయితే క్యాసినోల్లా అంటే మీకు గుర్తుండే ఉంటుంది, గతంలో పేరు నా కొడాలి నాని అనుకుంటాను, ఈఫబ్ అదే క్యాసినో పెట్టారు, క్యాసినో నాని అని చాలా హడావిడి చేశారు కదా, అందుకని దాన్ని గుర్తు చేస్తూ క్యాసినోలా అంటూ హెడ్లైన్ పెట్టింది సాక్షి. ఇక చంద్రబాబు వ్యతిరేకంగా నోరు మెదపడిన సిఐడి అంటూ ఒక కథ రాసింది. అదే స్కిల్ దీని కేసులో చంద్రబాబుకు బెయిల్ ఇవ్వడాన్ని నిరసిస్తూ సెంటర్కి అంటే సుప్రీంకోర్టుకి గవర్నమెంట్ వెళ్ళింది, అదే ఆనాటి జగన్ గవర్నమెంట్ వెళ్ళింది. దాన్ని నేడు సుప్రీంకోర్టు కొట్టేసింది. ఇక బీజేపీ ఆర్ఎస్తో పాటు రాజ్యంతోనూ పోరాడుతున్నాం అంటున్న రాహుల్ గాంధీ. ఇది నిన్నంతా చాలా దుమారం నేపిన ఇష్యూ. ఏపీఐఐసి సారీ ఐసీసీ అంటే నేషనల్ ఢిల్లీలో కొత్తగా నిర్మించిన పార్టీ కార్యాలయం కేంద్ర కార్యాలయాన్ని ప్రారంభిస్తున్న సమయంలో రాహుల్ గాంధీ వ్యాఖ్యలు చేశారు. దీనిపైన చాలా హడావిడి చేసింది బీజేపీ కూడా, దేశ వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు అంటూ. పద్దెన పద్దెనిమిది నుంచి వాట్సాప్ గవర్నెన్స్ ప్రారంభం, ఫోన్ ద్వారానే నూట యాభై ప్రభుత్వ సేవలు, రెండు వేల నలభై ఏడు నాటికి స్వర్ణాంధ్రప్రదేశ్, రానున్న రోజుల్లో ప్రతి నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. నిన్న ప్రజలకు శుభాకాంక్షలు తెలుపుతూ చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలు చేశారు. దాని గురించి ఒక కథనం రాసింది. ఇక ద్విగుణీకృతమైన సాగర పాటవం, తిరుగులేని శక్తిగా భారత్ అంటూ నిన్న I N S Surat, I N S Nilgiri, I N S Vaghivir జాతికి అంకితం చేస్తూ ప్రధాని నరేంద్ర మోడీ నిన్న ఉద్ఘాటించారు. గత కొన్నేళ్ళుగా ఈ షిప్పింగ్ రంగం అంటే మిలిటరీ నేవీకి సంబంధించిన అనేక విప్లవాత్మక మార్పులు చేస్తుంది ప్రభుత్వం. దాని మీద నిన్న మాట్లాడారు. ఇక రంగంపేటలో జల్లికట్టు సందడి. ఈ జల్లికట్టు మన ఆంధ్రాకు కూడా వచ్చేసింది. ఇంతకుముందు తమిళనాడులో బాగా ఫేమస్. బహుశా ఇది సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత తమిళనాడులో నిర్వహించుకోవడానికి అనుమతి ఇచ్చిన తర్వాత బహుశా మన రాష్ట్రం కూడా పాకుంటుంది నేను అనుకుంటున్నాను. ఎగ్జాక్ట్ లెక్కలు తెలియకపోయినా మనకి పొంగి పాకింది. కుర్రాళ్ళు ఎగబడ్డారు, దెబ్బలు గట్ట తిన్నారు. దాని గురించి ఒక కథనం రాసింది సాక్షి. ఇక ప్రకృతి సహయోగాల నడున నడుమ ప్రభంజనమై అంటూ కోలాటాలు చేస్తారు, ఇవి పడతారనమాట, సంక్రాంతి కోనసీమల్లో చాలా జాగ్రత్తగా జరుగుతాయి. కోనసీమ జిల్లాల్లో బాగా ఘటాలు అంటారు, భుజాల మీద మోసుకుంటూ పెద్ద పెద్ద డెకరేట్ చేసి దేవుడి బొమ్మలు తయారు చేసి మోసుకొని వెళ్తారు. ఆ కార్యక్రమం చాలా అంగరంగ వైభవంగా జరిగిందంటూ సాక్షిలో కథనాలు రాసింది. ఇక లోకల్ వార్తల్లోకి వెళ్ళినప్పటికీ మామూలుగా ముఖ్యమైన విషయాల్లోకి వెళ్ళిపోదాం డైరెక్ట్గా. బ్యాంక్ గ్యారంటీ టార్గెట్లు పూర్తి, అయోమయంలో రైతుల పేరుతో ఒక కథనం రాసింది. అంటే బ్యాంక్ గ్యారంటీలు పూర్తి అయిపోయాయి కాబట్టి ఇంకివ్వడానికి లేదు, కాబట్టి మేము అందరికీ ఇవ్వలేకపోతున్నాం అంటూ బ్యాంకర్లు చెప్తున్నారంటూ రైతులు వాపోతున్నారు. పంటలు పొలాల్లోనే చాలామందికి ఉండిపోయినాయి ఎలాగా అంటూ ఒక కథనం రాసింది. ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టాలంటూ కోరుతున్న రైతులు. అలాగే ఎంవి కృష్ణమూర్తి ఆర్డీఓ టెక్కలి ఆయన కూడా ధాన్యం అమ్మకాల విషయంలో రైతులు ఎటువంటి ఆందోళన చెందాల్సిన పని లేదు, అన్నీ తీసుకుంటాం, ఈ పండగ హడావిడి ఇదంతా ఉందంటూ ఆయన ఏదో వివరణ ఇచ్చారు. దాని మీద ఒక కథనం రాసింది సాక్షి. ఇక శిథిల భవనాలు అసాంఘిక కార్యకలాపాలకు నిలయాలు పేరుతో అఫీషియల్ కాలనీలో నిరుపయోగంగా ఉండిపోయిన ఆర్అండ్బి బిల్డింగ్స్, అంటే గత కొంతకాలంగా అక్కడ అధికారులు ఎవరు నివాసం ఉండట్లేదు, అధికార నివాసాలన్నీ మారిపోయేవి, అవి బిల్డింగ్లన్నీ పాతబడ్డాయని దాంతో ఆ బిల్డింగ్లన్నింటినీ అలాగే వదిలేశారు, అవి శిథిలమైపోయి ఉన్నాయి. సో దాంతో ఆ చుట్టుపక్కలంతా అసాంఘిక కార్యకలాపాలన్నీ జరుగుతున్నాయి. మందు కొట్టేవాళ్ళు, జూదం ఆడేవాళ్ళు, ఇక చెప్పడానికి అలవు కాని పనులు కూడా అక్కడ చట్ట వ్యతిరేక పనులు చాలా జరుగుతున్నాయి. అక్కడ గీతాంజలి పాఠశాల భవనం వెనకాతల నివాసం నివాసం ఉండే ఒక అమ్మాయి, తాను ఇక్కడ దగ్గరలో ఉన్న ఒక డిపార్ట్మెంట్ స్టోర్లో పనిచేస్తున్నాను, వెళ్ళి రావాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాం అంటూ చెప్తే one town C I Paidapu Naidu గారు అఫీషియల్ కాలనీపై ఇప్పటివరకు ఫిర్యాదులు అందలేదు, ఇక మీదట మేము చర్యలు తీసుకుంటాం, మాకు ఇప్పటివరకు ఎటువంటి ఫిర్యాదులు రాలేదంటూ ఆయన చెప్పారు. దాని మీద కథనం రాసింది. అయితే ఇక మీద చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఇక నిన్న కనుమ సందర్భంగా చాలా చోట్ల ఈ పశువుల్ని గట్ట పూజించడం, గోదాదేవి కళ్యాణాలు జరపడం, అలాగే సంతలు జాతరలు జరుగుతాయి. వాటన్నిటికీ ప్రజలతో విరివిగా వెళ్తారు. ఆయా గ్రామాల చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా దాని మీద కథనం రాస్తూ ఇక నేడే శ్రీరాంపాడు యాత్ర ఏర్పాట్లు పూర్తి, కంబకాయ స్వయంభేశ్వర స్వామి ఆలయ డెబ్బై ఐదో వార్షికోత్సవం నరసన్నపేట దగ్గర ఉన్న కంబకాయ కంబకాయ గ్రామంలో ఈ దేవాలయం ఉంది. ఈవేళ జాతర జరుపుతారు, దానికి తగ్గట్టు ఆలయాన్ని డెకరేట్ చేస్తున్నాయి. దాని గురించి కథనం రాశారు. ఇక పార్వేట ఉత్సవం ఘనంగా అంటూ నరసన్నపేట పారసిల్లిలో యాత్రకు హాజరైన జనం ఈ పార్వేట యాత్రలు అక్కడ ఘనంగా జరుపుకుంటారు. సంతపేట మండపంపై ఉన్న విగ్రహాలు పూజలు చేస్తున్నారు. అలాగే బూర్జులో బోనాలతో గ్రామాలు గ్రామస్తులు ఇలా జిల్లా వ్యాప్తంగా రకరకాల ప్రాంతాల నుంచి జరుపుకున్న కార్యక్రమ విశేషాలు అంటూ రాశారు దేవాలయాల గురించి. ఇక నిన్న రాజకీయ వృద్ధుడే అని చెప్పుకోవచ్చు పాలవలస రాజశేఖరం గారు అన్న కన్నుమూశారు. ఎనభై ఒక్క సంవత్సరాలు ఆయనకి. ఆయన ఆయన వైసీపీలో ఉన్నారు. ఆయన వైసీపీ నాయకులందరూ నిన్న పరామర్శించడానికి వెళ్ళారు. ఆ కుటుంబానికి తమ సానుభూతిని సంతాపాన్ని తెలియజేశారు. దాని మీద ఒక కథనం రాశారు. ఇక వైఎస్ఆర్సీపీ కార్యకర్తపై టీడీపీ కార్యకర్త దాడి అంటూ ఒక కథనం వచ్చింది. మాజీ సీఎం వైఎస్ జగన్ ఫ్లెక్సీ సైతం ధ్వంసం, పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితులు. సంతబొమ్మాళి మండలం దడ్డుగోపాలపురం గ్రామంలో టీడీపీ కార్యకర్తలు రెచ్చిపోయి వైఎస్ రాజశేఖర రెడ్డి ఫ్లెక్సీని చించడమే ఇందుకు కారణమైంది అంటూ ఆ కథనం రాశారు. ఇరు వర్గాలు ఒకరి మీద ఒకరు పోలీసు కేసులు పెట్టుకున్నారు. తగిన చర్యలు తీసుకుంటామని పోలీసులు తెలిపారు. ఇక పట్టణంలో సందడి పేరుతో పట్టణంలో ఖాళీగా ఉన్న రోడ్లు కూడళ్ళు ఫోటోలు వేస్తూ అందరూ జనాలు అందరూ అయితే చికెన్ మటన్ కొట్టుల దగ్గరను సినిమా హాల్ దగ్గరే ఉన్నారంటూ ఒక కథనం రాసింది. నిన్న పండగ సందర్భంగా కనుమ పండగ అంతా నాన్ వెజ్ తింటారు తినే వాళ్ళందరూ. దానివల్ల చికెన్ మటన్ ఫిష్ షాపుల దగ్గర చాలా సందడి నెలకొంది. అలాగే అయిపోయిన తర్వాత రెండో పూట నుంచి చాలా అంత సినిమాలకు వెళ్తారు. అది అసలే పండగ సినిమాల సందడి ఎక్కువ కాబట్టి సో అందరూ సినిమాలకు వెళ్ళారని. ఇక సిక్కోలు వంటకాలు తిన్నాం మైమరిచి అంటూ ఒక కథనం రాసింది. సిక్కోలు బాగా ఫేమస్ అయిన వంటకాలు ప్రభుత్వ ఉద్యోగులు సరిపడా అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళు మేము అసలు మాకు ఇవన్నీ దూరం అయిపోయి మా బెంగళూరు కలకత్తా అటువంటి ప్రాంతాల్లో ఉంటున్న వాళ్ళు మేము ఇవన్నీ మిస్ అయిపోతున్నాం అంటూ అరిసెలు, జంతికలు, చెక్లాలు అంటే చుప్పులు, చేగుడాలు, పాకుండలు, నువ్వుండలు, కజ్జిపుండలు మా వైపు బాగా ఫేమస్. వాటి మీద ఒక కథనం నిన్న కూడా ఆహా ఏం రుచి అంటూ రాశారు కదా, అదే దానికి కంటిన్యూషన్గా రాసినట్టుంది ఇది. ఇక జనజాతర పేరుతో మొత్తం జరిగే అన్ని కోవిళ్ళ దగ్గర ఉన్న పండగలు జాతరలు జరుపుకుంటారు కదా, ఈ సందర్భంగా జనాలు ఆయా గ్రామాల వారందరూ పోటెత్తారు. వీటికి సంబంధించిన జనజాతర అంటూ కిటకిటలాడిన దైవ క్షేత్రాలు, భారీగా పోటెత్తిన భక్తులు, ప్రసిద్ధ శైవ క్షేత్రం శ్రీముఖలింగం, అలాగే కల్పవల్లి పైడితల్లి అంటే పైడితల్లి అమ్మవారు మన కోటబొమ్మాళి, అలాగే పెద్దపాడు అప్పన్నమ్మ తల్లి, అలాగే కొండ ఆనద ఒరిస్సా సరిహద్దు సరియాపల్లి పంచాయతీలో సీతకొండ యాత్రకు జనం పోటెత్తారంటూ మొత్తం అన్ని జాతరలకు సంబంధించి. ఇక ఫ్రంట్ పేజీకి వచ్చే సంక్రాంతి ఇలా అంటూ విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ఎలా జరుపుకున్నారు సంక్రాంతిని అంటూ వాళ్ళందరూ తెలియజేస్తున్న అంశాల గురించి రాస్తూ ఒక కథనం రాశారు. న్యూజెర్సీలో గోదా కళ్యాణం జరిపామంటూ ఒక పెద్ద ఆయన, అమెరికాలో గోదా కళ్యాణ్, ప్రభాకర్ రావు గారి ఇంట్లో భోగి పండ్లు అంటూ సింగపూర్లో చేసామని, అలాగే విలేజ్ సెట్టింగ్ వేసాం, భోగి నిర్వహించామంటూ సింగపూర్ వారు, అలాగే కెన్యా నుంచి జోష్ఫుల్గా పండగ అంటూ ఈ ఈ కథనం అంతా రాశారు. విదేశాల్లో ఉండి మన సంప్రదాయాలు పాటిస్తూ పండగలా జరుపుకున్న వాళ్ళందరూ విశేషాలు అన్నీ రాస్తూ సాక్షి రాసింది. ఇక ఈనాడుకు వచ్చేటప్పటికి ఈనాడు అభివృద్ధికి మనది సుస్థిర మోడల్ అంటూ నిన్న చంద్రబాబు గారు అన్నారు. మన పీ ఫోర్ విధానంలో నిరుపేదలు ఉన్నత స్థాయికి ఎదుగుతారు, ఇంటికొకరు ఏ నేర్చుకోవాలి, ప్రతి తల్లి కుటుంబము ఆనందంగా ఉండాలి అంటూ నిన్న సీఎం ఆకాంక్షించారు. తన స్వగ్రామంలో జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. భూమి ఉంటే కాదు, పిల్లలు ఉంటేనే ఆస్తి అన్నట్టు అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరికీ ఆదాయం పెరగాలి, వ్యక్తి కుటుంబ సమాజం సంతోషంగా బతకాలి, అందుకోసమే పనిచేస్తున్నాం అంటూ చంద్రబాబు గారు నిన్న పిలిపించారు. దానికి సంబంధించి ఒక కథనం అంతా రాశారు. ఇక భాజపా కాంగ్రెస్ మధ్య విమర్శల యుద్ధం అంటూ స్వతంత్రంపై భాగవత్ వ్యాఖ్యల్లో దేశద్రోహం అన్నారు రాహుల్, దేశాన్ని ముక్కలు చేసే పనిగా కాంగ్రెస్ చేస్తుందంటూ భాజపా దోషం. నిన్న ఢిల్లీలో ఒకరి మీద ఒకరు చేసుకున్న విమర్శలు సారాంశాన్ని రాసింది. అలాగే అత్యాధునికంగా ఏఐసిసి నూతన కార్యాలయం నిన్నే ప్రారంభించుకుంది కాంగ్రెస్. దానికి ఇందిరా భవన్, ఇందిరాగాంధీ భవన్ అని పేరు పెట్టుకున్నారు అంటున్నారు. అలా పల్లె పరవశించిన తర్వాత అంటూ ఊరు వాడ సంక్రాంతి సంబరాల గురించి విశేషాలు. విపత్తులను చిత్తు చేసే కేంద్రాలు సిద్ధం. పంతొమ్మిది పంతొమ్మిదిన ఎన్డీఆర్ఎఫ్ ఎన్ఎంఐడి ప్రాంగణాలు ప్రారంభించనున్న కేంద్ర మంత్రి అమిత్ షా అంటూ ఒక కథనం రాసింది. ఇక మరొక కథనం ఏంట ఏంటంటే కోడి కత్తి కట్టలు తెగాయని హెడ్లైన్స్తో నిన్న జరిగిన కోడి పందాల అంశాల గురించి ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో కోట్లలో దాదాపు మూడు వేల కోట్ల పైన పందారం గత మూడు రోజుల్లో జరిగిందంటూ చాలా ప్రచారం ఉంది. దానికి సంబంధించి రకరకాల కథనాలు రాసింది. ఒక కోడి అయితే మూడు బౌట్లో గెలిచి ఆ కోడి ఓనర్కి కోటి పాతిక లక్షలు పందెం డబ్బు తెచ్చిందంటే, ఆ కోడి గెలిచిందే కోటి పాతిక లక్షలు ఉందంటే అసలు ఆ కోడి మీద పెట్టిన పందెం ఆ బరిలో దిగినప్పుడు ఈ ఎన్ని వేల కోట్లకు వెళ్ళి ఉంటుందో మీ అంచనాలకే వదిలేస్తుంది. ఇక లోకల్ వార్తల్లోకి వెళ్ళే ముందు అభివృద్ధికి దూరంగా గోవింద సాగ గోవింద నగర్ అంటూ శ్రీకాకుళం పరిధిలో విలీన ప్రాంతాలైన ఒకటైన గోవింద నగర్ అంటే శ్రీకాకుళం చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు, అంటే ఇవన్నీ పట్టణానికి ఆనుకునే ఉంటే కానీ పంచాయతీలు అనమాట. ఇప్పుడు ఈ పంచాయతీలన్నింటినీ చాలా వాటిని మున్సిపాలిటీల్లో కలిపారు. ఈ మున్సిపాలిటీలో కలిపిన అక్కడ అభివృద్ధి దూరం అయిపోయిందంటూ కథనాలు రాశారు. దానికి సంబంధించి గోవిందనగరం సమస్యల ప్రాధాన్యత క్రమంగా పరిష్కరిస్తున్నాం. అంటే కాలువలు లేవు, మురుగునీరు వచ్చేస్తుంది, పైపులు లేవు, రోడ్లు ఉన్నా పాడైపోయేవి, వాటికి సరైన సౌకర్యాలు అంటూ లేవంటూ పీవీడి ప్రసాద్ నగరపాలక సంస్థ కమిషనర్ లేదు, సిబ్బందికి ఆదేశాలు జారీ జారీ చేస్తాం, నిధుల లభ్యత ప్రకారం అంశాల వారీగా పనులన్నీ పూర్తి చేస్తామంటూ చెప్పారు. ఇక భవనం నిరుపయోగం ఉపయోగ యువతకు ఏం లాభం పేరిట ఒక కథనం రాసింది. బూర్జ మండలం అప్పలపేట పంచాయతీ గోపీదేవిపేట వద్ద గ్రామీణ జీవనోపాధుల వనరుల అభివృద్ధి శిక్షణా కేంద్రం సిఎల్ఆర్సి అంటే శిక్షణా కేంద్రంలో రెండు వేల ఏడు ఎనిమిదిలో నిర్మించారు. అప్పుడు ప్రభుత్వంలో నిర్మించి బూర్జ, సరుబుజ్జిలి, ఎల్ఎన్పేట, పాలకొండల, వీరఘట్టం, సీతంపేట, ఆమదాలవలస తదితర మండలానికి చెందిన యువతి యువకులకు పలు శాఖల అధికారులు ఏడాది పొడున ఆ అధికారులకు ఏడాది పొడున శిక్షణా కార్యక్రమాలు అక్కడ ఇచ్చేవారంటే గత కొంతకాలంగా దాదాపు ఎనిమిదేళ్ళుగా నిరుపయోగంగా ఉండి ఆ భవనం శిథిలమైపోయింది. భవనం ఉండి పేరుకుండి ప్రయోజనం ఏముంది అంటూ ఒక కథనం రాసింది. గతంలో వాడినట్టు ఎందుకు వాడుకోవట్లేదు అంటూ. ఇక చెరువుగట్టు వదలని గనుల పేరుతో గారమండలం శ్రీకూర్మం వద్ద బిందెన్నకర చెరువులో గతంలో ఉపాధి పనులు చేపట్టి గట్టును పటిష్టం చేశారు. అక్రమార్కులు గట్టుపై మట్టిని ప్రొక్లైన్ సాయంతో తవ్వేసి ట్రాక్టర్తో తరలిస్తున్నారు. ఈ చెరువు పనుల పేరుతో అంటే ఉపాధి హామీ పథకం కింద చేసే శ్రమదాన పనుల్లో ఆ చెరువులు గట్ట కాలువలు గట్ట తవ్విస్తున్నారు కదా, ఆ మట్టిని వీళ్ళు గట్ల మీద పోగులేస్తుంటే ట్రాక్టర్లో వచ్చి బకాసులాగా మట్టి అదే పట్టుకెళ్ళిపోతున్నారు, దాంతో వ్యాపారం చేసుకుంటున్నారు అంటూ ఒక కథనం రాశారు. ఇక పెంటకుప్పలు పనికిరాని మొక్కలతోనే మూల సవలాపురం ఎర్రగాం రహదారులు పేరుకుపోయి పెంటకుప్పలు పనికిరాని మొక్కలు తొలగించాలని ప్రయాణికులు కోరుతున్నారు. రోడ్డుకి ఇరువైపులా పెంట అంత అంటే ఊర్లో చెత్త ఇదన్నీ అటువైపే వేసేస్తున్నారు అని ఒకటి. ఇక శ్రీకాకుళం అఫీషియల్ కాలనీలో ఓ చేతి పంపు కొద్ది రోజులుగా పనిచేయక నిరుపయోగంగా తయారైంది. దీంతో స్థానికులు వాడుక నీటికి ఇబ్బంది పడుతున్నారు. అధికారులు స్పందించి మరమ్మతులు చేయాలంటూ ఒక కథనం. ఇక గుర్రపు డెక్కతో అవస్థలు. ఎరగాం పురుషోత్తపురం సాగునీటి కాలువలో ఇసుకలపాలెం వద్ద పేరుకుపోయిన గుర్రపు డెక్క తొలగించాలని అక్కడ స్థానికులు కోరుకుంటున్నారు. ఇక పొంచి ఉన్న ప్రమాదం అంటూ చెట్టు అక్కడ కింద పార్కులో పొందూరు మండలం ధర్మవరం గ్రామంలో ధర్మపురం గ్రామంలో ఆలయం పక్కన ఉన్న విద్యుత్ స్తంభం వద్ద చెట్టు తీగలు చెట్టుకి ఈ చెట్ల తాలూకా తీగలు అవన్నీ ఆ విద్యుత్ స్తంభం వైర్లు పై వరకు అల్లుకుపోయేవి. కిందన కూర్చోడానికి బెంచీలు గట్ట వేసి ఉన్నాయి. అక్కడ ఎవరైనా కూర్చుంటే ఏదో వర్షం గట్ట పడినప్పుడు ఏదైనా ప్రమాదవశాత్తు షాక్ గట్ట కొట్టే అవకాశం ఉంది కాబట్టి దాని మీద చర్యలు తీసుకోమంటూ. ఇక బస్సులు రావు ఆటోలే దిక్కు అంటూ ఆమదాలవలస పట్టణంలో ఉన్న బస్ స్టాండ్ నిరుపయోగంగా ఉండడంతో పాటు ప్రయాణికులు విద్యార్థులు ఇబ్బందులు తప్పడం లేదు. అన్ని బస్ స్టాండ్ల లోపలికి బస్ స్టాండ్లోకి రాకపోవడమే దీనికి ఒక ప్రధాన కారణం. బస్సులు ఏవి బస్ స్టాండ్లోకి వెళ్ళవు ఆమదాలవలసలో. అది చాలా ఎల్లగా ఉంది. కొత్త బస్ స్టాండ్ నిర్మించారు, అయినా ఏ బస్సు ఆ బస్ స్టాండ్లోకి వెళ్ళదు, అన్ని రోడ్డు మీద నుంచి వెళ్ళిపోతాయి. సో అందరూ రోడ్డు మీదే నిల్చోవాలి. ఈ రోడ్డు మీద ఆటోలు అవి ఉంటాయి ఒకటి. ఇక రెండవ సమస్య ఏంటంటే అన్ని గ్రామాలకి బస్సులు లేవు, ఇది కూడా ఒక సమస్య. సో అలా ఉంది వారి సమస్య కాబట్టి బస్సులు రావు ఆటోలే దిక్కు అంటే అక్కడ విద్యార్థులు వీళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారు. దాని మీద ఒక కథనం రాశారు. ఇక బడి రుణం తీర్చుకున్నారు, చేయి చేయి కలిపారంటూ కోటబొమ్మాలి పాత పూర్వపు విద్యార్థులు అందరూ కలిసి వాళ్ళందరూ దాదాపు ఒకటి పాయింట్ నాలుగు కోట్లు నాబార్డు నిధులతో కొత్తగా ఆరు తరగతి గదులు, సుమారు పది బాలిక మరుగుదొడ్లు, పాత భవనాలు మరమ్మతు ప్రారంభించారు. తెలియని కారణాలతో పనులు ఆపేశారు. దానిపై ఈనాడులో కథనం రావడంతో పూర్వపు విద్యార్థులందరూ స్పందించి వారంతా కలిసి సుమారు పద్నాలుగు లక్షల వరకు రావడంతో అన్ని సౌకర్యాలు సమకూరాయి. శుద్ధజలం, సరస్వతి విగ్రహంతో పాటు అంబేద్కర్, గాంధీ బొమ్మలు ఇవన్నీ ఏర్పాటు చేస్తూ స్కూల్ని అందంగా తీర్చిదిద్దారు. తాము చదువుకున్న స్కూల్కి అందరూ కలిసి ఇచ్చేశారంటే ఒక కథనం. ఇక దేవాలయాల అభివృద్ధికి కృషి చేస్తామంటూ మహాసింగిలో నరసింహస్వామి ఆలయాన్ని సందర్శించిన రాష్ట్ర దేవాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణ పేర్కొన్నారు. కొత్తూరు మండలం నిన్న ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన వెల్లడించారు. ఇక డ్రైవింగ్లో నిర్లక్ష్యం తగదు అంటూ టెక్కలపట్నంలో వాహన చోదకులకి ఎస్ఐ గారు అందరికీ చెప్తున్నారు. దాని గురించి ఒక కథనం. అలాగే వెంకన్న పార్వేట ఉత్సవం పేరుతో స్థానిక సంతతోట బుధవారం సాయంత్రం వెంకటేశ్వర స్వామి పార్వేట ఉత్సవం జరిగింది. వెంకటేశ్వర ఆలయం నుంచి స్వామి ఉత్సవ మూర్తులను ఊరేగింపుగా తీసుకొచ్చి దాని మీద పండగలా జరుపుకున్నారు. ఇక ప్రమాదాలకు అడ్డుకట్టేది అంటూ శివ నివగాం ప్రధాన కూడల వద్ద మలుపు ప్రధాన ప్రమాదాలకు పిలుపు పిలుపులాగా ఉంది. నిత్యం వాహనాలు ఆంధ్ర, ఒడిశా రాష్ట్రాల మధ్య రాకపోకలు సాగిస్తే ఇలాంటి చోట మలుపు వద్ద తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. అంటే మలుపు ఉంది, ఆ మలుపు నేరోగా ఉండడమే కాదు, అటు ఇటు నిర్మాణాలు ఉన్నాయి. దాంతో అటు నుంచి ఇటు వచ్చే వరకు గట్ట కనిపించదు. బిజీ టైంలో అయితే అసలు ఖాళీ ఉండదు, ప్రమాదాలు జరుగుతున్నాయి అంటూ కథనం రాసింది. అలాగే అక్కగరు అక్కరగురాని అభివృద్ధి పేరుతో వంశధార జలాశయం కేంద్రంగా రూపాయల కోట్ల పనులు, స్థానికులకు ప్రయోజనం శూన్యం అంటూ ఒక కథనం రాశారు. హిరమండలం ఇక్కడ ఈ హిరమండలం, కొత్తూరు, ఎల్లంపేట మండలాల్లో పంతొమ్మిది గ్రామాలకు చెందిన ఎనిమిది వేల కుటుంబాలు రెండు వేల ఐదులో నిర్వాసితులుగా మారారు. ఇప్పటికీ వారికి పూర్తి స్థాయిలో సమస్యల పరిష్కారం కాలేదు. ఆయా ప్రాంతాల్లో ఎనిమిది వేల రెండు వందల తొంభై వేల ఎకరాల భూసేకరణ జరిగింది. వంశధార జలాశయం నిర్మాణంతో అన్నీ కోల్పోయాం, హామీలు అమలు కాలేదు, ఉద్యోగ ఉపాధి కల్పన వాటి మాటలుగా మిగిలాయి. వందల కిలోమీటర్ల దూరంలో కాలువలు తవ్వి ఉద్దానానికి తాగునీరు, వంశధార నాగావళి నదులు అనుసంధానం తాగునీరు తీసుకుపోతున్నారు. మాకు చుక్క నీరు కూడా ఉపయోగపడడం లేదంటూ వంశధార గ్రామ నిర్వాసితులు ప్రజలు ఆందోళన చేస్తున్నారు. ప్రభుత్వానికి నివేదన. జిల్లాకి తలమానికమైన వంశధార జలాశయం హిరమండలం నిర్మిస్తున్నారు. ఇదే కేంద్రం జిల్లాలో సాగు తాగునీటి అవసరాలు తీరుతున్నాయి. ఈ జలాశయం ఆధారంగా పరిశ్రమలు, పర్యాటక అభివృద్ధి ప్రత్యేక చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రిని కోరుతున్నట్టు ఎం గోవిందరావు ఎమ్మెల్యే, అంటే మామిడి గోవిందరావు గారు పా పాతపట్నం ఎమ్మెల్యే, ఆయన ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తానంటూ చెప్పారు. అయితే ఈ వంశధార ప్రాజెక్టు మంచి ప్రాజెక్ట్. శ్రీకాకుళం జిల్లాకి ఈ ప్రాజెక్ట్ మొత్తం ఒకసారి నిండితే దాదాపు ముప్పై ఏళ్ళ వరకు తాగునీరు కొరత ఉండదు అని ఒక ఆ స్థాయికి దీన్ని పెంచారు. మొన్నటిదాకా చాలా చిన్నది ఉండేది. రాజశేఖర రెడ్డి గారి హయాంలో దీన్ని పెంచాలని నిర్దేశించి పనులు వేగవంతం చేశారు. ఆ తర్వాత నత్తనడక సాగడం మొదలుపెట్టాయి, నిర్వాసితులు గొడవలు ఇవన్నీ. దీని మీద దృష్టి సారిస్తే మంచిదని, అలాగే పర్యాటక అభివృద్ధికి కూడా చేస్తే ఆ చుట్టుపక్కలంతా బాగుంటుంది, శ్రీకాకుళం కూడా ఆదాయం అది పెరుగుతుంది ప్రజలకు కూడా. ఇక విశ్రాంతి భవనం శిథిలం పేరుతో కేశపురం వద్ద నిర్మించిన విశ్రాంతి ప్రయాణిక విశ్రాంతి భవనం అసలు అసలు బస్ షెల్టర్ లాగే లేదు, అది రోడ్డు పక్కన ఉంది. ఇక కాలువల్లోనే చెత్త పేరుతో పలాస కాశీబుగ్గ పురపాలక సంఘం పరిధిలో పురుషోత్తపురం సీతారాం నగర్ మధ్యలో ఉన్న కొండవీధి ఎదురుగా ఉండే కాలువలో మొత్తం ఆ చెత్త అంతా అక్కడి వరకు చేరి అక్కడ మూసుకుపోయింది. దాంతో రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు వీళ్ళంతా ఇబ్బంది పడుతున్నారంటూ కథనం. అలాగే వృధాగా సుజలధార పేరుతో హంసరాలి పంచాయతీ చికిడిగాంలో సుజల స్రవంతి పనుల్లో భాగంగా ఇంటింటా కుళాయి ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పైప్ లైన్ లీక్ అవుతుంది, దాంతో తాగునీరు వృధా అవుతుంది, ఎవరు పట్టించుకోవట్లేదు, అంటే ట్యాపులు లేవు, ఓపెన్ చేసినప్పుడు ఇది అవుతుంది అంటూ. ఇక కవిటి మండలం సీమూరు నుంచి కవిటి వెళ్ళే దారిలో పలు చోట్ల ప్రమాదకర మలుపులు ఉన్నాయి, అటు ఇటు చెట్టుగా బోర్డులు కూడా లేవు, తర్వాత డొంకలు గట్టా ఉన్నది, అంటే ఫారెస్ట్ క్లియరెన్స్ లాగా జంగిల్ క్లియరెన్స్ లాంటివి చేయాలి అంటూ ఆ ఏరియా వాళ్ళు కోరుకుంటున్నారు. స్థా నిర్లక్ష్యం స్థానికులకు శాపం పేరుతో అధికారుల నిర్లక్ష్యం, పర్యవేక్షణ లోపం ప్రజల పాల శాపంగా మారుతుంది. చిన్న కొజ్జారియా శ్మశాన వాటిక శ్మశాన మార్గం IT ఇటీవల సీసీ రోడ్ నిర్మాణం చేపట్టారు. గతంలో జీవల్ జ జలజీవన్ మిషన్ భాగంగా ఏర్పాటైన పైప్ లైన్లకు అమర్చిన ఎయిర్ వాల్వ్ రహదారి మధ్యలో వదిలేశారు. దాంతో రాత్రి సమయాల్లో ఆ మార్గంలో ప్రయాణించేవారు ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది. అది ఎయిర్ వాల్వ్ అంటే పైపులు కనెక్టింగ్ చేస్తూ ఆ ఎయిర్ లీక్ చేయడం కోసం, ఎప్పుడైనా బ్లాక్ అయిపోతే చేయడం కోసం ఉంచిన ఏర్పాట్లు, ఎయిర్ లీక్ కోసం చేసిన ఏర్పాట్లు అది రోడ్డు మధ్యలోకి వచ్చేసాయి. దాని మీద రాత్రిపూట అది కనిపించట్లేదు, ఇబ్బంది పడుతున్నారు అంటూ. ఇక ఆదిత్యని సేవలో ప్రముఖులు అంటూ నిన్న అరసవల్లి సీనియర్ నటుడు సాయి కుమార్ వంటి వారు వచ్చారు. వాళ్ళందరికీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ అనుపమ్ చక్రవర్తి, సినీ నటుడు సాయి కుమార్, జబర్దస్త్ నటులు అప్పారావు, నవీన్ ఇలాగా వేరువేరుగా అందరూ ఆలయాన్ని సందర్శించారు. వీరికి తీర్థప్రసాదాలు ఇస్తూ అందరికీ ఈవో why Bhadraji స్వామివారి చిత్రపటాలని గట్టా బహుకరించారు. ఇది నిన్న అరసవల్లిలో హడావిడి పండగ సందర్భంగా. ఇక కలియుగ భీముడికి నివాళి పేరుతో నిన్న ఇక్కడ మన కోడిరామూర్తి గారు ఈ జిల్లావాసి, ఆయన నివాళులు అర్పిస్తూ ఆయన పూలమాల ఇక్కడ స్థానిక కోడిరామూర్తి స్టేడియం అనుసరించి ఆయన విగ్రహం ఉంది, దానికి అక్కడ ఆయనకి పూలమాలలు గట్ట వేసి వేలంలో మాట్లాడుకున్నారు. అలాగే శ్రీకాకుళం జిల్లాలో కొత్తగా ఏర్పాటు చేస్తామంటున్న కార్గో విమానాశ్రయానికి ఆయన పేరు పెట్టండి అంటూ వీళ్ళంతా కోరుకున్నారు. ఇక మొన్నసారి ఒకసారి చదివాం, శతాధిక వృద్ధురాలు మరణించిందని. ఈసారి శతాధిక వృద్ధుడు ఈయన నూట మూడు సంవత్సరాలు దువ్వాడ అప్పయ్య, హరిపురం మందస మండలం దబ్బవారికి చెందిన శతాధిక వృద్ధుడు, ఈయన నిన్న మరణించారు. అది కూడా నూట వంద సంవత్సరాలు దాటి ఉన్నారు, బతికున్నారు కాబట్టి అంటూ ఆయన గురించి ఒక కథనం. ఇక నాణ్యమైన విద్యకు నవోదయం పేరుతో జిల్లాలో ఏర్పాటు చేసిన నవోదయ పాఠశాలలు నిజంగా చాలా బాగున్నాయి. పిల్లలకి, పేదవారికి అవంతా మేలు చేస్తున్నాయి ఆ పాఠశాలలు. వాటి సంబంధించి రేపు ఈ మధ్య పరీక్ష అంటే ప్రవేశ పరీక్షలు ఉన్నాయి స్కూల్లో కొత్త విద్యార్థులు జాయిన్ అవ్వడం కోసం. దాని మీద ప్రకటన జారీ చేశారు. ఇక మూగజీవాలకు అక్రమ రవాణా మూగజీవాల అక్రమ రవాణా పేరుతో నరసన్నపేట ఇటీవల పశువులు తరలిస్తుండగా పోలీసులు పట్టుకున్న కంటైనర్ అంటూ ఒక కంటైనర్. గ్రామాల్లో పశువుల పెంపకం తగ్గుతుంది, మూగజీవాల అక్రమ రవాణా సమస్యలు మరింత జటిలం చేస్తుంది. వారపు సంతల నుంచి గుట్టు చప్పుడు కాకుండా పశువులు తరలిస్తున్నారు, అక్కడ కొనుక్కొని వేరు వేరు చోట్ల తరలిస్తున్నారు అంటూ కథనం రాసింది. దాని మీద పటిష్టంగా నిఘా అంతా చేయాలంటూ. ఇక అతిథులకు ఉపాధి భరోసా పేరుతో కూటమి ప్రభుత్వం వచ్చాక జిల్లా స్వయం సహాయ సంఘాలు నలభై తొమ్మిది వేల నూట ముప్పై ఐదు, సభ్యులు ఐదు లక్షల యాభై ఎనిమిది వేల మంది, ఒకటి నుంచి పదో తరగతి వరకు చదివిన వారు ఇరవై మూడు వేల మంది, పదో తరగతి పూర్తి చేసిన వారు డెబ్బై రెండు, ఇంటర్ పూర్తి చేసిన వాళ్ళు ముప్పై రెండు వేలు, డిగ్రీ పాస్ అయ్యే అర్హత ఉన్న వాళ్ళు దాదాపు తొమ్మిది వేలు అంటూ వీళ్ళందరికీ వివిధ రంగాల్లో భరోసా కల్పిస్తూ చేయూతనిస్తూ ఉపాధి హామీ అవకాశాలను కల్పిస్తున్నామంటూ ఒక కథనం రాశారు. ఇక స్తంభాలు ప్రమాద హేతువుల పేరుతో బలిగాం వంతెన వద్ద సర్వీస్ రోడ్డు విద్యుత్ స్తంభాలు సర్వీస్ రోడ్డు నిర్మించారు. ఈ నిర్మించినప్పుడు అక్కడ ఉన్న స్తంభాలని వదిలేశారు. పదేళ్ల కిందట జిల్లా మీదుగా స్వర్ణ చతుర్భుజ రహదారి నిర్మాణంలో భాగంగా పై వంతెనలకు ఇరువైపులా సర్వీస్ రహదారులు నిర్మించారు. అదే సమయంలో అడ్డుగా ఉన్న విద్యుత్ స్తంభాలు పక్కకు మార్చారు. మందస మండలంలో మాత్రం సర్వీసు రోడ్లకు మధ్యలోనే ఉన్నాయి. బలిగాం, వెంకటపద్మరాజపురం, భిన్న భిన్న మదనాపురం, కొత్తపల్లి సమీపంలో వంతెనల వద్ద ఈ పరిస్థితి నెలకొంది. ఈ విషయం విద్యుత్ శాఖ ఏఈ ఎల్ యోగేన్ సందర్ న్యూస్ టుడే సందర్శించగా రహదారి విస్తరణ, సర్వీస్ రోడ్ల నిర్మాణంతో మధ్యలోకి వచ్చిన విద్యుత్ స్తంభాలు మార్చడానికి ఎన్హెచ్ఏఐ అధికారులు సొమ్ము చెల్లించాలని తెలిపారు. ఆ శాఖ అధికారులు చాలాసార్లు రేఖ లేఖలు రాసినా స్పందించలేదన్నారు. డబ్బు చెల్లించగానే స్తంభాలు మారుస్తామని ఏఈ హరిపురం ఏఈ ఉద్ఘాటించారు. అయితే ఇది చాలా ప్రమాదకరంగా ఉంది. రోడ్డు కటింగ్ టర్నింగ్స్లోని కరెక్ట్గా ఈ రోడ్లు పడ్డాయి దానివల్ల. ఇక నందిగాం మండలం పెద్ద తామరాపల్లిలో చేనేత కార్మికులు యాక్చువల్గా కనుమ పండుగ రోజు భోగి పండుగ నిర్వహిస్తారు. దాని గురించి ఒక కథనం రాసింది. రెండు వందల ఏళ్ళు పైగా ఈ సాంప్రదాయం పాటిస్తున్నాం అంటూ దాని గురించి కథనం రాసింది. ఇక వచ్చే నెల రెండు మూడు నాలుగు తేదీల్లో అరసవల్లి సూర్యనారాయణ స్వామి ఆలయంలో రథసప్తమి వేడుకలకు దాతలు అందరూ వచ్చి తమ ఆధార్ కార్డును దాత ఇచ్చిన రసీదు, దానం ఇచ్చిన సొమ్ముకు తగ్గ రసీదు చూపిస్తే పాసులు ఇస్తామంటూ. ఇక స్టాంప్ పేపర్ గురించి అడిగినంత ఇస్తేనే ఈ స్టాంప్ పేరుతో ప్రభుత్వం నాన్ జ్యుడిషియల్ ఇతర స్టాంపుల డ్యూటీ సేవలను స్టాక్ హోల్డింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకు అప్పగించింది. మీ సేవ ఈ సేంద్ర కేంద్రాల నిర్వాహకులు డిపాజిట్ మొత్తాన్ని జమ చేస్తే స్టాంపులు విక్రయాలు వెసులుబాటు కల్పించింది. సిఎస్సి కేంద్రాల్లో అడ్డుగోలు దోపిడీ అంటూ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ఈ స్టాంపులు అందుబాటులో ఉంచాలని నిబంధన ఉంది. కొన్ని చోట్ల విక్రయి విక్రయిస్తుండడంతో కొందరు సిఎస్సి కేంద్రాల నిర్వాహకులు దందా సాగిస్తున్నారు. పది రూపాయల స్టాంప్ కూడా ముప్పై రూపాయలు నలభై రూపాయలు చెల్లించాల్సి వస్తుంది. దాని మీద ఒక కథనం రాసింది ఈ స్టాంపుతో అని. తీరం వసతులకు దూరం అని, వసతులకు దూరం అని రా చేపలు పట్టేవాళ్ళు గురించి ఒక కథనం రాసింది. ఈ ఈ ఏడాది అంతా ఇబ్బంది పడుతున్నారు వీళ్ళంతా అంటూ. ఇవి ఇక ఈనాటి కథనాలు. అను నాగావళి వంశధార అనుసంధానంపై కూడా అసలు గల్లంతంటూ బహుదా నది కలిస్తేనే లాభటాటి వంశధార బహుదా నది కలవాలి అంటూ కథనం రాశారు. దీని మీద లోకల్ నాయకులు ఏం చేస్తారో చూడాలి. ఇవి ఈనాటి వార్తా విశేషాలు.